అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా తల్లికి వందనం పథకానికి సంబంధించి ఎవరైతే సచివాలయాలకు వెళ్ళి, అంటే డబ్బులు పడని వారు ఎవరైతే సచివాలయాలకు వెళ్ళి గ్రీవెన్స్ అనేది పెట్టుకున్నారో వారందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం కీలక ప్రకటన అయితే జారీ చేసింది. కొత్త జాబితా అనేది విడుదల చేసింది. ఇక ప్రభుత్వం ఏం చెప్పిందంటే 12వ తారీఖు నుంచి 20వ తారీఖు లోపు మీరు డబ్బులు పడకపోతే కనుక మీరు వెళ్ళి, అంటే ఇనెలిజిబుల్ లిస్ట్లో ఉన్నగారు కానీ 6 దశల ధృవీకరణ, ముఖ్యంగా 300 యూనిట్ల కంటే కరెంటు బిల్లు లేకపోయినా కూడా వచ్చినట్లు, అలాగే మనకు ఏదైతే ల్యాండ్ ఉన్నా ల్యాండ్ లేకపోయినా కూడా ఉన్నట్లు, ఇట్లా అనేక రకాల కారణాలు ఏవైతే ఉన్నాయో వాళ్ళందరికీ కూడా ప్రభుత్వం ఏం చేసిందంటే సచివాలయానికి వెళ్ళి గ్రీవెన్స్ పెట్టుకోమని చెప్పి ఆదేశాలు అయితే ఇచ్చింది. మరి సచివాలయానికి వెళ్ళి ఎవరైతే గ్రీవెన్స్ పెట్టుకున్నారో, అంటే అర్జీ పెట్టుకున్నారో వాళ్ళందరి జాబితా అనేది రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేయడం జరిగింది. నిన్న మనకు విడుదలైందండి. ప్రభుత్వం క్లారిటీగా చెప్పింది, 12 నుంచి 20 తారీఖు వరకు గ్రీవెన్స్ పెట్టుకోండి, 20 తారీఖు నుంచి 30 తారీఖు లోపు వెరిఫికేషన్ చేసి 30 తారీఖున లిస్ట్ ఇస్తామని చెప్పారు. మరి కొత్త జాబితా అనేది వచ్చేసింది. తల్లికి వందనం పథకానికి సంబంధించి ఎవరికైతే డబ్బులు పడలేదో, ఎవరైతే అర్జీ పెట్టుకున్నారో, ఎవరైతే అర్హుల లిస్టులో ఉండి ఇంకా డబ్బులు పడినటువంటి వారు ఉన్నారో వారందరికీ సంబంధించినటువంటి జాబితా అనేది వచ్చేసింది. మరి ఈ జాబితాలో పేర్లు ఎలా చెక్ చేసుకోవాలి, ఇంతకీ మనకు ఇప్పుడైనా డబ్బులు వస్తాయా రావా, ఈ జాబితాలో కూడా రకరకాలుగా నేను చూపిస్తాను మీకు స్క్రీన్ పైన రకరకాలుగా ఉందన్నమాట. అంటే కొంతమందికి ఎలిజిబుల్ టు పెయిడ్ అని, మరికొంతమందికి తల్లికి వందనం not data అని, ఇట్లా రకరకాల కారణాలు వచ్చాయి. అండర్ ప్రాసెస్ అని, అంటే డేటా అండర్ ప్రాసెస్ అని, ఇట్లా రకరకాలు వచ్చాయి. వాటన్నిటి గురించి మీకు నేను ఈ వీడియోలో క్లారిటీగా తెలియజేస్తాను. ఇట్లా ఈ గ్రీవెన్స్ పెట్టుకున్నటువంటి వారి జాబితాలో ఇప్పుడు వచ్చినటువంటి పేర్ల ప్రకారం డబ్బులు వస్తాయా రావా అనే విషయాలన్నీ కూడా మీకు క్లారిటీగా తెలియజేస్తాను. ఇది ఫైనల్ అప్డేట్ అండి. ఈ లిస్ట్లో పేర్లు ఉంటే మీకు 5వ తారీఖు నుంచి కూడా డబ్బులు పడతాయి. మరి ఎలా చెక్ చేసుకోవాలి, ఏంటి, ఎక్కడికి వెళ్ళి చెక్ చేసుకోవాలి, ఫోన్లోనే చెక్ చేసుకోవడానికి అవకాశం ఉందా అనే వివరాలన్నీ కూడా మీకు నేను క్లారిటీగా తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా వీడియోను ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడాలి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడు మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. మీరు చివరి వరకు చూడడానికి ప్రయత్నం చేసేయండి. అలాగే వీడియోను తప్పకుండా మీరు లైక్ చేయండి. ఈ విధంగా ఉంటుంది లైక్ గుర్తు, ఎదురుగా మీకు కనిపిస్తూ ఉంటుంది. తప్పకుండా మీరు లైక్ చేయాలి వీడియోని. మీరు ఎప్పుడైతే లైక్ చేస్తారో అప్పుడే మీరు మరింత సమాచారాన్ని తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. మరి ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీరు వాట్సప్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ ద్వారా ఈ వీడియో లింకును షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుని ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి పొందడం జరుగుతుంది. తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా ప్రభుత్వం అందిస్తున్నటువంటి ప్రతి పథకానికి సంబంధించిన సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవాలంటే ఎదురుగా కనిపిస్తున్నటువంటి సబ్స్క్రైబ్ అనే బటన్ పైన నొక్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కి ప్రతి అప్డేట్ను, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా తెలుసుకోండి. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా సీఎం చంద్రబాబు నాయుడు గారు తల్లికి వందనం అనే పథకాన్ని ప్రారంభించడం జరిగింది. అంటే గతంలో ఇస్తున్నటువంటి ammavodi అనే పథకం స్థానంలో సీఎం చంద్రబాబు నాయుడు గారు తల్లికి వందనం అనే పథకాన్ని తీసుకొచ్చి గతంలో ఒక పిల్లాడికి ఇస్తే ఇక్కడ ఇద్దరున్నా, ముగ్గురున్నా, నలుగురున్నా, 5 మంది ఉన్నా, 6 మంది పిల్లలున్నా కూడా ప్రభుత్వం ఏం చేస్తుందంటే ఈ తల్లికి వందనం పథకం ద్వారా ఒక్కొక్కరికి 13,000 రూపాయలనైతే జమ చేయడం జరిగింది. మరి 13,000 రూపాయలు అర్హత ఉండి చాలామందికి వెంటనే కూడా జమ అయిపోవడం జరిగింది. మనం గత వీడియోలో చెప్పుకున్నట్లు ఒక 67 లక్షల మంది అర్హులుంటే అందులో ఒక 34 నుంచి 40 లక్షల మందికి డబ్బులైతే వెంటనే కూడా పడిపోవడం జరిగింది ప్రభుత్వం విడుదల చేసిన వెంటనే 2-3 రోజులకి. ఇక మిగిలినటువంటి వారికి ఏంటంటే కొంతమందికి మనకు అర్హుల జాబితాలో ఉండి ఒక పిల్లాడికి డబ్బులు పడి ఇంకొక పిల్లాడికి డబ్బులు పడలేదు. అలాగే మరికొంతమందికి ఏంటంటే లిస్ట్లో పిల్లల పేర్లు ఉన్నా కానీ మనకు డబ్బులు పడలేదు, అండర్ ప్రాసెస్ అని ఉంది అటువంటి వారికి. అలాగే కొత్తగా 6 దశల ధృవీకరణను ప్రభుత్వం తీసుకుంది. ఈ 6 దశల ధృవీకరణలో భాగంగా 300 యూనిట్ల కంటే ఎక్కువ కరెంటు బిల్లు వచ్చిన వారిని పక్కన పెట్టారు. 4 చక్రాల వాహనం ఉంటే పక్కన పెట్టారు. అలాగే మనకు భూమి మెట్ట మాగాని కలిపి 13 ఎకరాల కంటే పైన ఉంటే పక్కన పెట్టడం జరిగింది. పట్టణ ఏరియాల్లో 1000 చదరపు అడుగుల కంటే ఎక్కువ కనుక సొంతంగా ఫ్లాట్ కానీ స్థలం కానీ ఉంటే వారిని పక్కన పెట్టారు. అలాగే 12,000 రూపాయల ఉద్యోగం చేసేటువంటి వారిని పక్కన పెట్టడం జరిగింది. ఆదాయపు పన్ను కట్టే వారిని. ఇట్లా 6 రకాల స్టెప్ అంటే 6 రకాల ధృవీకరణ. ఈ 6 రకాల ప్రాబ్లమ్స్ కనుక ఉంటే మీకు ఈ యొక్క పథకం రాదని చెప్పి మీ పిల్లల పేర్లు, మీ పేరు ఇనెలిజిబుల్ లిస్టులోకి ఇవ్వడం జరిగింది ఏపీ ప్రభుత్వం. మరి ఇనెలిజిబుల్ లిస్టులో ఉన్నటువంటి పిల్లలందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం ఏం చేస్తుందంటే కొంతమంది ఇందులో నిజంగా కొంతమందికి 300 యూనిట్ల కరెంటు బిల్లు వస్తూ ఉంది, మరికొంతమందికి భూమి ఎక్కువగా ఉంది, మరికొంతమందికి 4 చక్రాల వాహనాలు కూడా ఉన్నాయి. మరి ఇటువంటి వారందరికీ కూడా ప్రభుత్వం ఏం చేస్తుందంటే గ్రీవెన్స్ పెట్టుకోమని చెప్పింది. అంటే ఇవి లేకుండా ఊరికేనే వచ్చిన వాళ్ళందరికీ కూడా ఏదైనా పొరపాట్ల వల్ల మీకు తప్పుగా చూపించింటే డేటా వారందరూ కూడా మీరు గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళి గ్రీవెన్స్ పెట్టుకోమని చెప్పింది. చాలామంది గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళి ఈ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళంతా కూడా అక్కడ అర్జీ పెట్టారు. అర్జీ ఎలా చెక్ చేసుకోవాలనేది కూడా నేను చూపించాను. ఓపెన్ అని ఉన్నా క్లోజ్ అని ఉన్నా కూడా సమస్య లేదు. ఎందుకంటే ఓపెన్ అని ఉంటే వెరిఫికేషన్ జరుగుతూ ఉందని, క్లోజ్ అయిపోయింటే వెరిఫికేషన్ అయిపోయిందని అర్థం. మరి అట్లా చాలామందికి చూపించింది. మరి అటువంటి వారందరికీ సంబంధించి ప్రభుత్వం ఏం చెప్పిందంటే 30వ తారీఖున కొత్త లిస్ట్ ఇస్తామన్నారు. నిన్నటి రోజున మనకు కొత్త లిస్ట్ అనేది ఇవ్వడం జరిగింది.
తల్లికి వందనం పథకానికి సంబంధించిన గ్రీవెన్స్ రిపోర్ట్ అనేది విడుదల అవ్వడం జరిగింది. నేను స్క్రీన్ పైన కావాలంటే వేస్తాను చూడండి. తల్లికి వందనం గ్రీవెన్స్ రిపోర్ట్ అని చెప్పి కొత్త లిస్ట్ వచ్చిందనమాట. అంటే గతంలో తల్లికి వందనం అర్హులు మరియు అనర్హుల జాబితా అని వచ్చింది. ఇప్పుడు తల్లికి వందనం గ్రీవెన్స్ రిపోర్ట్ అని వచ్చింది. మరి గ్రీవెన్స్ రిపోర్ట్లో చాలామంది పిల్లలు ఎలిజిబుల్ అయ్యారు ఇప్పుడు. అంటే అనేక కారణాల వల్ల వారికి డబ్బులు పడకుండా ఉన్న వాళ్ళందరికీ కూడా ఇప్పుడు ఎలిజిబుల్ టు పెయిడ్ అని వచ్చింది, ఎలిజిబుల్ టు బి పెయిడ్ అని వచ్చింది. మరికొంతమందికి వెరిఫికేషన్ జరుగుతుందని వచ్చింది, మరికొంతమందికి డేటా లేదని చెప్పి రావడం జరిగింది. మరి తల్లికి వందనం డేటా not found అని వచ్చిన వాళ్ళంతా కూడా స్కూళ్ళల్లో మీ యొక్క డీటెయిల్స్ అనేటివి లేవని చెప్పి అర్థం. అంటే మనకి ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే చాలామంది తల్లులకు పిల్లల పేర్లు రాలేదు జాబితాలో. అంటే వాళ్ళ పిల్లలు స్కూల్లో చదువుతున్నారు, స్కూల్కి వెళ్ళారు, అంతా కూడా బాగానే ఉన్నా కానీ ఇక్కడ స్కూల్లో జాబితా అంటే స్కూల్ దగ్గర నుంచి డేటా తీసుకుని ప్రభుత్వం ఈ తల్లికి వందనం పథకాన్ని వేస్తుంది. కాబట్టి ఈ జాబితాలో పిల్లల పేర్లు అనేటివి రాలేదు. మరి అటువంటి మిస్టేక్ ఏంటంటే స్కూల్ మిస్టేక్ అనమాట. అది స్కూళ్ళల్లో వీరి అటెండెన్స్ అనేది ఆన్లైన్ చేయకపోతేనే ఇట్లా వస్తుందంట. మనకు ప్రభుత్వం నుంచి వచ్చిన మెసేజ్ ఏంటంటే ఎవరి పిల్లలైతే లిస్టులో పేర్లు రాలేదో ఆ పిల్లలకి ఏంటంటే వారికి ఎలిజిబుల్ లిస్టులోనే లేరు, ఇన్ఎలిజిబుల్ లిస్టులోనే లేరు. అటువంటి వారికి స్కూల్ ప్రాబ్లం, అది స్కూల్ వాళ్ళు చేసినటువంటి పొరపాటు వల్ల ఇక్కడ లిస్టులో పేర్లు రాలేదు. మరి ఏం చేశారంటే వాళ్ళు పిల్లలు ఎవరైతే ఉంటారో వారి అటెండెన్స్ అనేది ఆన్లైన్ చేయాలి. మరి అటెండెన్స్ అనేది ఆన్లైన్ చేయకపోవడంతో ఆ పిల్లల పేర్లు రాలేదు. మరి అటువంటి వారు కూడా గ్రీవెన్స్ పెట్టారు. అలాగే 6 దశల ధృవీకరణ ఉన్నా అంటే లేకపోయినా కూడా ఉన్నట్టు వచ్చిన వాళ్ళంతా కూడా సచివాలయానికి వెళ్ళి కరెంటు బిల్లు ప్రాబ్లం ఉన్నవాళ్ళు, 4 చక్రాల వాహనం ప్రాబ్లం ఉన్నవారు వీళ్ళంతా కూడా మనకు పెట్టారనమాట, గ్రీవెన్స్ పెట్టారు. ఆ గ్రీవెన్స్ రిపోర్ట్ అనేది వచ్చేసింది. లిస్ట్లో మీ పేర్లు చెక్ చేసుకోండి. మీరు ఈ లిస్ట్లో ఎవరి పేర్లు అయితే ఉన్నాయో వారికి మాత్రమే 5వ తారీఖు నుంచి ఒక పిల్లాడుంటే 13,000, ఇద్దరుంటే 26,000 రూపాయలు అయితే మీకు జమ కావడం జరుగుతుంది. మరి లిస్టులో పేర్లు చెక్ చేసుకోవడానికి ప్రభుత్వం కీలక ప్రకటన జారీ చేసింది. అంటే సచివాలయానికి వెళ్ళే తెలుసుకోవాలండి, మీ ఫోన్లో కానీ చూసుకోవడానికి అవకాశం అయితే ఇవ్వలేదు. మీరు నేరుగా గ్రామ లేదా వార్డు సచివాలయానికి వెళ్ళి అక్కడ మీరు ఏం చేస్తారంటే లిస్టులో మీ పేర్లు చెక్ చేసుకోండి. ఆ లిస్టులో మీ పేర్లు ఉన్నాయా లేదా అని చెప్పేసి వెల్ఫేర్ అధికారి దగ్గరికి వెళ్ళి వెల్ఫేర్ ఆఫీసర్ దగ్గర మీరు ఈ లిస్టులో పేర్లు చెక్ చేసుకోండి. ఆధార్ నెంబర్తో చెక్ చేస్తారు వాళ్ళు. చెక్ చేసి మీకు వస్తుందా రాదా అని చెప్పి చెప్పేస్తారు. ఈ లిస్టులో పేర్లు ఉంటేనే మీకు 5వ తారీఖు నుంచి డబ్బులు వస్తాయి, లేకపోతే ఈ పథకం మీకు రానట్టే. దీని మీద ఆశ వదిలేయండి. ఈ లిస్టులో ఇప్పుడు వచ్చిన లిస్టులో పేర్లు రాకపోతే ఈ యొక్క పథకం మీకు రాదనమాట. ప్రభుత్వం ఇదే ఫైనల్ అప్డేటు ఈ తల్లికి వందనం పథకానికి సంబంధించి. నిన్న ఆల్రెడీ లిస్ట్ వచ్చేసింది, సచివాలయాల్లో అందుబాటులో ఉంది. మీరు నేరుగా గ్రామ లేదా వార్డు సచివాలయానికి వెళ్ళి ఈ యొక్క లిస్టులో మీ పేరు అనేది మీరు చెక్ చేసుకోవచ్చు అనమాట. ఖచ్చితంగా మీరు ఆ విధంగా చెక్ చేసుకోండి, మీకు డబ్బులు అయితే వస్తాయన్నమాట. లేకపోతే మీకు డబ్బులు వచ్చే అవకాశం అయితే లేదు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా గ్రామ లేదా వార్డు సచివాలయానికి వెళ్ళి ఈ తల్లికి వందనం పథకానికి సంబంధించిన జాబితాలో మీ పేరు ఉందా లేదా అని చెప్పేసి చెక్ చేసుకోండి. ఒకవేళ పేరు లేకపోతే కనుక ఏమీ చేయలేమండి, ఇదే ఫైనల్. మళ్ళీ కూడా ఇంకా ప్రభుత్వం అవకాశం ఇవ్వదు. మరి ఈ లిస్టులో పేర్లు ఉండాలని చెప్పి కోరుకుని సచివాలయానికి వెళ్ళి ఒకసారి చెక్ చేసుకోండి. లిస్టులో పేరుంటే కనుక మీకు తల్లికి వందనం పథకానికి సంబంధించిన పెండింగ్ డబ్బులన్నీ కూడా వచ్చేస్తాయి. అలాగే ఇప్పుడు కొత్తగా మనకు 1వ తరగతిలో చేరిన వారి జాబితా కూడా ఉంది. అలాగే ఇంటర్మీడియట్లో మొదటి సంవత్సరంలో చేరినటువంటి వారి జాబితా కూడా ఉంది. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ జాబితాలో పేర్లు చెక్ చేసుకొని కన్ఫర్మ్ చేసుకోండి. ఈ డబ్బులు అనేది మీకు రాబోతున్నాయి. మరి ఈ విధంగా తల్లికి వందనం పథకానికి సంబంధించి సరికొత్త అప్డేట్తో ప్రభుత్వం మీ ముందుకైతే వచ్చింది. ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాలను గుర్తుపెట్టుకొని దాని ప్రకారం మీరు లబ్ధి అయితే పొందండి. ఇది రాష్ట్ర వ్యాప్తంగా తల్లికి వందనం పథకానికి సంబంధించిన తాజా సమాచారం. వీడియోను తప్పకుండా లైక్ చేయండి, తెలిసిన వాళ్లకు షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే నోటిఫికేషన్ గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు అందరికంటే ముందుగానే తెలుసుకోండి.